చెప్దాం.
వద్దులే.
సో ఈరోజు మా పొలంలో అయితే నీళ్ళు కట్టేస్తా ఉన్నాం. Is Vamsi, no Vamsi సరే ఓకే. సో అత్త ఆ మడవకి తిప్పినావా? వస్తున్నాయి నీళ్ళు, నీట్గా వస్తున్నాయా? ఓకే. ఇది చిన్న మడవ కదా, ఇది పెద్దది కాదు ఇది.
నువ్వు అంటావు జై మత్తుగా జమ కూతలని. అడే సెవెంత్ క్లాస్ వాళ్ళు ఎయిత్ క్లాస్ వాళ్ళు ఉన్నారా కడపన?
ఎక్కడ కడప ఏంటాను? ఏంటికి వంశీ?
Zonals
ఏ జోనల్స్, ఏ గేమ్స్?
under fourteen under fourteen
ఏది ఏది ఏ గేమ్?
kabaddi four four hundred eight hundred and running race బాగుంది.
ఓకే. ఏమేమి చేయి వంశీ?
నువ్వు వీడియోలన్నీ తీసుకుంటాను బాబాయ్.
తిప్పురే, తిప్పు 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 తిప్పు, ఇంకా పట్టుకుంటుందిలే, అవసరం లేదు. ఇంకా కొంచెంసేపు ఉన్నా కానీ తిప్పాలా,
అలా నువ్వు వీడియోలు తీసుకుంటా ఇలా మా అమ్మాయి మరుపు దొబ్బి మీరు ఎలా సుఖపడాలనుకుంటున్నారు?
మళ్ళీ తీయాలబ్బా. ఇప్పుడు ఆ మడవకే లాస్ట్ వరకు పోవాలాగా. ఇట్లా పోవాలి అయితే. Hi, welcome to Rajtanvi YouTube stories channel. So if you have any questions, write in comment box. Oh, who are coming to the live, please like the live, and if you do not subscribe our channel, please subscribe it right now. Vamsi దానికి ఇప్పుడు మరి దీ ఏ దీనికి మట్టేరా ఫస్ట్, దీనికి అడ్డము.
అదంతలే బాబాయ్, ఈ నుంచి పోలే దానికి దీనికి అయితే పోకూడదు.
అవు దీనికి పోకూడదులే, ఫస్ట్ దానికి పట్టుకోవాలి కదరా.
ఇది ఇది దీని లేదే యూత్ చూడు, ఇది ఈడ గణం చూడు
ఆవు జ్ఞానం ఉంది కరెక్టే వంశీ, నేను కాదనట్లేదు. ఇప్పుడు ఆ దానికి పట్టుకోవాలి కదా,
అక్కడ పెట్టి అట్నే ఉన్నారు కదా.
ఈ దీనికి దానికి పోతే ఒకేసారి ఎట్లా పట్టుకుంటా? ఇక్కడ వరకు ఒక జ్ఞానం దానికి అడ్డమే చెప్తాను. మట్టి కొంచెం మడ్డ మట్టి అడ్డమే, దానికి మట్టి అడ్డమే అయిపో, ఆడ మట్టి అడ్డమే. ఇక్కడ కూడా దీనిలోకి ఏం చేస్తామంటే, ఇక్కడ కూడా ఇక్కడ మట్టి అడ్డమే తెగిపోయినాయి చూడు ఇవి.
ఉండండి,
ఇక్కడ కూడా ఇక్కడ కూడా మట్టి.
అక్కడ ఏం కాదులేండి, మీరు అటు సాకండి. వీడియోలు తీసుకుంటే చల్లగా గిల్లలు పెట్టండి.
ఇక్కడ ఏంటో మట్టి వేసలేవరా వంశీ? తిరిగి మట్టి కింద పోతాయి నీళ్ళు మళ్ళీ.
జర్ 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 జర్
దానికి మట్టి అడ్డమే మొత్తం టోటల్గా. ఓకే,
అయిపోయింది.
మీ స్కూల్ పేరేం పేరు వంశీ?
గురుకుల పాఠశాల,
గురుకుల పాఠశాల. ఎక్కడ గురుకుల అది?
డోన్ కస్తూర్బాయి కళ గర్ల్స్ క్యాంపస్.
ఆహా. ఫుడ్ టిఫిన్స్ మార్నింగ్ టైంలో ఏమేమి పెడతారు వంశీ మీకు?
మార్నింగ్ పాలు వస్తారు,
టిఫిన్ టిఫిన్స్
పెడతారు.
ఏమేమి పెడతారు?
ఇడ్లీ, పొంగలి, ఉప్మా, చిత్రాన్నం, పూరి, మళ్ళీ వంకాయ కర్రీ.
ఓకే. ఓకే వంశీ, దీనికి తిప్పేసే తిప్పేసి తిప్పేసి తిప్పేసే చెప్తాను. తిప్పు తిప్పు, మడవ తిప్పు, తిప్పలా తిప్పాలి. అది కొంచెం మట్టి ఎక్కువే. వంశీ అలా వచ్చేసి అలా అలా అక్కడ అక్కడ మట్టి అయిపో, అక్కడ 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 చూడు,
ఉండండి ఒక నిమిషం ఉండండి. ఎక్కడ
అక్కడక్కడ అయిపోరా, అక్కడ అయిపోరా. ఈ గేనె లేకపోతున్నాయి మొత్తం నీళ్ళన్నీ దాంట్లోకి వెళ్తున్నాయి చూడు.
ఇది పట్టుకొని రండి, మీరు తిప్పిస్తా.
వేరే దాంట్లో పోంగా, ఆ దాన్ని తిప్పుగా, దాన్ని తిప్పు. అందుకే నీళ్ళు చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది. పెద్దగా పెట్టుకున్నాం అనుకో తిప్ప కొద్దిగా కొంచెం ఉన్నప్పుడే తిప్పేసేయాలి. తిప్పేసినామంటే నీళ్ళు పట్టేసుకుంటాయి మొత్తం టోటల్గా.
ఓకే,
ఇడ్లీ ఒకటైనా పెట్టేది మీకు?
నాలుగు
ఇడ్లీ ఇంకా
చట్నీ,
టిఫిన్స్ ఇంకా ఏ రకాలు పెడతారులే?
ఉప్మా, చిత్రాన్నం, పొంగలి, పూరి, వంకాయ కర్రీ. అదే
ఆడ అఖిల్ అఖిల్ కొంచెం ఉండగా పట్టుకోవద్దు అది. రే రే కొంచెంసేపు రా, కొంచెంసేపు ఉండు, కొంచెంసేపు ఉండు. ఇంకా ఇవి నీళ్ళు ఎక్కట్లేదు, ఇవి కొంచెంసేపు ఉంటే ఎక్కుతాయి నీళ్ళు. ఉండాలి. రే ఇప్పుడు తిప్పురా వంశీ. ఆడ ఉల్లి ఉల్లి ఉల్లిగడ్డ చెట్లు పక్కనవి. అలా అంతే. Right, very good.
చూసుకో. నువ్వు అక్కడ పో, అక్కడికి వెళ్ళు. Very good.
ఇవాళ
ఒక్క నిమిషం. తిప్పు తిప్పురా తిప్పురా Vamsikrishna.
Okay తిప్పేసా.
Okay, very good very good very good very good very good Vamsi, nice, super రా, సూపర్, వెరీ గుడ్. ఇదంతా ఒక గుంటు కదా,
ఓ
అట్ట చెట్ల మీద వేయకుండా నీట్గా వేసుకోవాలి చూడు అట్లా.
చెట్ల మీద వేయలేము.
కదా.
ఇక్కడ దీనికి ఏది మట్టి వెళ్ళాడు.
ఏ మళ్ళీ దానికి పోతా కదా, దానికి పోయేంత వరకు దీనికి మట్టి వేసుకోవాలి. మళ్ళీ దాని మీద వరకు మట్టి వేసినాం అనుకో సరిపోతుంది.
ఇక్కడ అలా ఏమి చేసలేరు.
ఇది
అలా
yes, good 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 very good. దీనికి రావాలి. మధ్యాహ్నం పూట ఏమేమి పెడతారులే?
డైలీ పప్పు అన్నం,
డైలీ పప్పు అన్నమే. చికెన్ చికెన్ పెట్టరా మీకు?
chicken Sunday Friday,
మధ్యాహ్నం పూట పెడతారా నైట్ పూట? నైటా మధ్యాహ్నమా?
Tuesday Tuesday Sunday
Tuesday.
night Sunday.
ఆహా. Vamsi ఈడ మట్టి ఎదురారా, మొత్తం కింద పోతున్నాయి నీళ్ళు. ఇట్రా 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 చిన్నగా ఊళ్ళో చెట్ల మీద తొక్కకుండా రావాలి. అక్కడ మట్టి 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 తీసుకో తీసుకో. అది చెట్ల మీద వేయకు,
No no no.
చెట్ల మీద వేస్తే ఎట్లా నాన్న? చెట్ల మీద వేయకోకుండా
మీరు వీడియోలో అంత యాక్షన్ ఎందుకు చేస్తున్నారు?
చేయాలా బా, చేయాలా మళ్ళా తమాషలైంది అది. కొంచెమే. Very good. అట్టా ఉల్లిగడ్డలు చెట్ల మీద వేసినామనుకో అవి దానికి ప్రాణం పోతుంది, తట్టుకోలేదు. ఇంకా పో, ఇంకా కొంచెం నాకు దిపు. Good boy. Okay,
What is your channel name?
Rajtanvistories, Tanvi stories YouTube channel.
Raj
A A subject teachers మీకు బాగా చెప్తారా?
Social social
ఏది ఇంకా సోషల్ టీచరా మేడమా? టీచరా లేకుంటే సారా?
sorry.
తిప్పు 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 తిప్పు, సార్లే సార్లే సార్లే, తిప్పేసే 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 దిరా ఓ తిప్పురని తిప్పు, మంచిగా తిప్పు. ఇవంతా చిన్న మడవలు కదరా.
Oh
ఒరే ఇక్కడ తెగిపోయినట్టుంది రాజు, ఇక్కడ తెగిపోయింది రే, అక్కడ తెగిపోయింది చూడు. వాటర్ వాటర్ మట్టి మట్టి.
ఎయ్ కొంచెమే, ఇంకా కొంచెమే. అది ఎస్. మా పిల్లగాడేవాడు సెలవులకి ఇంటికి వచ్చినాడు, కొంచెం అట్లా పని నేర్పిస్తున్నావా పా. ఒరే గా అదేంద్రా అంత పైకి లేచిపోతుంది రే. అగో
సంచి.
అమ్మా ఏంద్రా స్వామి, చూడు అది పట్టుకుందేమో, చూడది
మాకు తెలియదు, మీరే చెప్పాల్సింది.
చూడది అది పట్టుకుందేమో.
ఎస్పటి.
Okay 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 okay. ఇంకా అంజీ ఒకసారి వీక్షించండి. దీనికి మార్నింగ్ కట్టినట్టున్నారా దీనికి? పర్లేదు బాగానే కట్టినాడు అయితే. చూడు ఉల్లిగడ్డ నరక్కోకుండా వెళ్ళుడు
నో నో నో.
నీట్గా. అఖిలు మొత్తానికి నిన్న తెంపినావబ్బా మంచివి.
నువ్వు
చూడు పట్టుకున్నా.
బాబాయ్ నీకే కప్పు కాదు బాబాయ్,
చెప్పకిలు
నీకే మోసేది నువ్వే.
ఏంటి? మోద్దాం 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 అన్నట్ట నువ్వు నేను వంశీ జేజీ అందరం.
అబ్బా చూడు, ఇది నాకి, ఇది నీకి, అది వంశానికి.
సరే సరే మోద్దాంలే.
లేదా బావా.
ఓకే.
ఆ, ప్రతి మనిషికి కూడా ఏంటంటే పక్క వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనేటువంటి ఒక కుతూహలం ఉంటుంది, ఒక ఆరాటం ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఒక స్టోరీ నేను చదివాను. ఆ స్టోరీని మీ అందరి కోసం. ముల్లా నసరుద్దీన్ అనే నసిరుద్దీన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అయితే అతను ఒక పద్నాలుగు అంతస్తుల మేడలో ఉండేవాడు అనమాట. అక్కడ ఇంటికి ఉండేవాడు. అయితే ఈ ఇతనికి ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక టెలిగ్రామ్ వచ్చింది. ఆ టెలిగ్రామ్లో ఉన్న విషయం ఏంటంటే అర్జెంటుగా ఇంటికి వచ్చేసేయాలి అని చెప్పి ఆ టెలిగ్రామ్లో ఉంటుంది. ఈ నసి నసిరుద్దీన్ ఏం చేస్తా అంటే ముల్లా నసిరుద్దీన్ మొత్తము తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని ఆ పద్నాలుగు అంతస్తుల మేడ నుంచి కిందికి దిగి వెళ్తాడనమాట. కిందికి దిగి వెళ్తే ఆ హోటల్ నుంచి కిందికి వెళ్ళిన తర్వాత అతనికి గుర్తుకొస్తుంది. ఏమని గుర్తుకొస్తుంది అంటే అక్కడ నేను తన గొడు అక్కడ తను తన గొడుగు మర్చిపోయిన విషయం గుర్తుకొస్తుంది. సరే అని చెప్పేసి తిరిగి పద్నాలుగు అంతస్తుల మేడలోకి వెళ్ళే లోపల అంత లోపల ఆ యొక్క హోటల్ రూమ్ అనేది ఎవరో ఒకరికి బుక్ అయిపోయి ఉంటుంది. సరే అని చెప్పేసి ఇతను పైకి వెళ్తాడు. పైకి వెళ్తే ఆ రూము అప్పుడే కొత్తగా పెళ్ళైనటువంటి ఒక జంటకి హనీమూన్ వచ్చింటారు. ఆ జంటకి ఇవ్వడం జరుగుతుంది ఆ రూమ్ని. అయితే వాళ్ళకు కూడా పెళ్ళి అనేది కొత్త. మొత్తం చర్చిలో బంధువుల్లో మొత్తం చర్చి బంధువులు వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఏం పాలుపోదు. సో వాళ్ళకి దొరికిన ఏకాంత సమయము ఆ రూమ్లోనే. అయితే వాళ్ళిద్దరూ కూడా ఏం చేశారంటే వాళ్ళ యొక్క శయ పైన నగ్నంగా పడుకొని ఉన్నారనమాట.
ఇతను ముసిరుద్దీన్ ఏం చేస్తాడు, నసిరుద్దీన్ ఏం చేస్తాడంటే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి తన ఆ రూమ్ యొక్క తాళం కన్నంలో నుంచి చూస్తాడనమాట. చూస్తే తన ప్రియుడు, తన హస్బెండ్ అంటా ఉంటాడు ఆమెని, నీ చేతులు ఎంత అందంగా ఉన్నాయి, ఈ చేతులు ఎవరివి అని అంటే ఆమె చెప్తుంది, ఇవి నీవే నీ చేతులు అంటది. అలాగే తనలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పాటలని పొగుడుతూ ఉంటాడు. నీ కళ్ళు బాగున్నాయి, నీ వక్షోజాలు బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయని పొగుడుతూ ఉంటాడు. అయితే ఈ లోపల స్టోరీ ఎండింగ్కి వస్తూ ఉంటుంది. ఎండింగ్కి వస్తే అప్పుడు నసిరుద్దీను పక్కన వాళ్ళ మంచం పక్కన పచ్చగొడుగు ఉంటుంది. పచ్చగొడుగు దగ్గరకు వచ్చే లోపల ఆ గొడుగు మాత్రం నాది అని అంటాడు. ఈ నసిరుద్దీన్ ఏంటి తెలుసా, కింద ట్యాక్సీ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆయన కూడా ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి అతను ఏం చేస్తాడంటే ఇక్కడ ఏం జరుగుతుందనే తంతుని చూస్తూ ఉంటాడు. This is the.